పాపన్నపేట మండలం తెలంగాణలోని ప్రఖ్యాతిగాంచిన ఏడుపాయల శ్రీ వనదుర్గాభవాని దేవస్థానం యొక్క హుండీ లెక్కింపు సోమవారం నాడు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శివరాజ్ మరియు ఇన్స్పెక్టర్ రంగారావు పర్యవేక్షణలో స్థానిక గోకుల్ షెడ్లో జరిగింది. బంగారు, వెండి కానుకల మినహా 70 రోజుల హుండీ ఆదాయం ₹49,06,854 వచ్చిందని ధర్మకర్తలు మండలి చైర్మన్ బాలాగౌడ్, ఈవో పి మోహన్ రెడ్డిలు వెల్లడించారు. లెక్కింపులో ధర్మకర్తలు మనోహర్, బాగారెడ్డి, రాములు, శ్రీనివాసరావు, యాదాగౌడ్, సాయిలు, ఆలయ సిబ్బందితో పాటు శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. పోలీసులు సిబ్బంది బందోబస్తు నిర్వహించారు.
శ్రీ ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి ఆశీస్సులు తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ ఉండాలని ముందుగా కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ లాస్ట్ డిసెంబర్ 18వ తారీఖు నాడు ఉండి లెక్కించడం జరిగింది. డిసెంబర్ 19 నుంచి నేటి వరకు అనగా సుమారు 70 నుంచి 71 రోజుల వ్యవధిలో ఇక్కడ అమ్మవారి ఆదాయం ఉండి లెక్కించగా రాజరాజేశ్వరి ట్రస్ట్ బోర్డు, రాజరాజేశ్వరి సేవ సమితి వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ఏసీ గారు, ఇన్స్పెక్టర్ రంగారావు సారు, అదేవిధంగా మా ఎండోమెంట్ ఈవో మోహన్ రెడ్డి గారు, ఆలయ సిబ్బంది, ధర్మకర్తల మండలి, ధర్మకర్తలందరి సమక్షంలో, ప్రెస్ మిత్రుల సమక్షంలో, అదేవిధంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఉండి లెక్కింపించడం జరిగింది. దానికి సుమారు మనకి 49,06,000 పైచిలుకు ఆదాయం రావడం జరిగింది. కాబట్టి ఇట్టి ఆదాయాన్ని తీసుకెళ్లి ఇండియన్ బ్యాంక్లో ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. దీని అభివృద్ధి కార్యక్రమాలకు కమిషనర్ ద్వారా ఉత్తర్వుల ప్రకారం దీన్ని ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్టి మొక్కులు చెల్లించుకున్నటువంటి భక్తులకు అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి సందర్భాల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చేసి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా, అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించి అమ్మవారి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. దానికి తగినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, మన జిల్లా మంత్రివర్యుల ఆధ్వర్యంలో, ఇన్ఛార్జ్ జిల్లా మంత్రివర్యులు మన దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు ఉన్నారు. కాబట్టి వారి ఆధ్వర్యంలో మన యువ నాయకులు, యువ ఎమ్మెల్యే గారు రోహిత్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకుల ఆధ్వర్యంలో మేమందరము సమిష్టిగా మేమందరం చర్చించి ఈ జాతరను వైభవంగా, ఉత్సవాన్ని రంగరంగ వైభవంగా జరిపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మునుముందుగిన మేము అమ్మవారి సేవలు వచ్చే భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక నిన్న మొన్ననే 2-3 సార్లు రివ్యూ మీటింగ్ కలెక్టర్ గారు తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఇక్కడ మనకు మీటింగ్ ఏర్పాటు చేస్తారని సమాచారం ఉన్నది. ఏర్పాటు చేయంగానే ఇక్కడ ఉన్నటువంటి సవలతులు ఏవైతే ఉన్నాయో సవలతులన్నీ కింద త్వర త్వరగా పూర్తి చేస్తారని చెప్పి జిల్లా అధికారులందరినీ ఆశిస్తూ, మేమందరము ప్రజలకందరికీ మంచి జరగాలని చెప్పి ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై అందరిపై సుభిక్షంగా ఉంచాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై వనదుర్గమాతకి.